వైకాపా హయాంలో మొత్తం ఇరవై తొమ్మిది ప్రభుత్వ పథకాలను జగన్ పేరుతో అమలు చేసినప్పటికీ వెనకబడిన పశ్చిమ ప్రాంతానికి ముఖ్యమంత్రి చంద్రన్న ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడం నిజమైన కృషిగా నిలిచిందని కందుల నారాయణరెడ్డి పేర్కొన్నారు. అందుకే మార్కాపురం జిల్లాకు చంద్రన్న పేరు పెట్టడం సరైనదని ప్రశ్నించారు.
రాజశేఖర రెడ్డి గారు తెచ్చారు. ఆ టయాన ఆయన ఎమ్మెల్యే ఇక్కడ శంకుస్థాపన చేపించాడు చంద్రబాబు గారిని తీసుకొని వచ్చి. వెలుగొండకి ఐదు కోట్ల రూపాయలతోటి కోర్ డ్రిల్లింగ్ పనుల కోసం ఐదు కోట్ల రూపాయల పనులతోటి చంద్రబాబు గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేయించింది ఆయన. ఆడ శిలాఫలకం మీద ఆయన పేరే ఉంది. ఈ రోజు మళ్ళా మాట్లాడతాడు, మేము జగన్ పూర్తి చేసిన తర్వాత మీరు వచ్చారని. మీ నోరా తాటి మట్ట నేను అడుగుతా ఉన్నా. ఇంకో మాట కూడా అంటా ఉన్నాడు, మేము ఆ భగవంతుడి ఆ దేవుడితో సమానమైనటువంటి మన ప్రాంత వాసులకి దేవుడితో సమానం. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మనకు కావాల్సిన పని చేసినటువంటి వాడిని దేవుడు అంటామా, దొయ్యమందామా? అటువంటి దేవుణ్ణి ఈరోజు మనము తలుచుకోవాలి. జీవితాంతం మన హృదయాల్లో నిలబడిపోవాలన్న ఉద్దేశంతో ఈ జిల్లాకి చంద్రన్న మార్కాపురం జిల్లా అని మేమందరం ప్రజాప్రతినిధులం, అఖిల పక్షం, బీజేపీ, జనసేన, ఇతర పార్టీలు అందరం అనుకొని మేము పేరు కూడా పెట్టుకున్నాం. ఇంకా వాళ్ళకు తెలియదు, అధిష్టానానికి తెలియదు. చంద్రన్న అని పెడితే ఆయన చంద్రన్న అని తెలిస్తే, పెట్టినా అని తెలిస్తే నన్ను కొట్టేస్తాడు. అయినా కానీ నేను ధైర్యంగా పెట్టుకున్నా. ఎందుకు పెట్టుకున్నా? నా కుటుంబ సభ్యుల్ని మిమ్మల్ని ఒప్పించుకోగలనన్న నమ్మకంతో పెట్టుకున్నా. ఆయన అంటాడు, చనిపోయిన వాళ్ళ పేర్లు పెడతారు, బతుకున్నాడు పేర్లు ఎట్ట పెట్టిండ్రు, వాళ్ళ విఘ్నతకే వదిలేసినామంటాడు. అంటే మాకు విఘ్నత లేదా? మరి మీ అయ్యా మీరు ఎట్ట పెట్టుకున్నారు జగనన్న కాలనీలని బతుకుండగా? జగనన్న కాలనీలని ఏ రకంగా పెట్టుకొని ఊరూరా ఊరేగారు. ఒక్క జగనన్న పూర్తి కాలనీ పూర్తి చేయలేదు. మళ్ళా సిగ్గు లేకుండా మళ్ళా మాట్లాడుతా ఉన్నారు. ఇది ధర్మమా న్యాయమా? మీరే ఆలోచన చేయండి మా అక్కలారా చెల్లెలారా. వాళ్ళేమో జగనన్న కాలనీ అని చెప్పి జగనన్న పెట్టుకోవాలంట, జగనన్న గోరు ముద్దంట, జగనన్న డ్రాయర్ అంట, జగనన్న బనీనంట పేర్లు పెట్టుకోవచ్చు వాళ్ళేమో. మనం మాత్రం ఇంత పెద్ద కార్యక్రమం మనకు చేసి ఇన్ని వేల మందికి ఉపాధి చూపించి లక్షల మంది బతికేదానికి అవకాశం కల్పించినటువంటి ఆ దేవుడి పేరు పెట్టుకుంటామంటే ఓర్వలేకపోతా ఉన్నారే. మరి లాస్ట్ ఐదు సంవత్సరాలు ఒక్కడు కాకపోతే ఒక్కడన్నా నోరు మెదిపారా? నోరెత్తారా? జగనన్న నువ్వు మర్యాదగా జిల్లా అయ్యి ఇయ్యకపోతే బాగుండదు నీ ఇష్టమని అనుకుని అనే దమ్ము మీకుందా? మీరు ఆ రోజు అన్నారా? కుయిక్కమనలేదు, ఏడ గుట్టిస్తాడో అని. మేము తెగబడ్డాం, మా ప్రాణాలు సైతం లెక్క చేసుకోకుండా అడ్డంగా నిలబడ్డాం. మా కష్టాన్ని గుర్తించి ఆ పెద్ద ఆయన మాకు న్యాయం మనకు న్యాయం చేస్తా ఉన్నాడు.